గారు మన వైఎస్ఆర్ కడప జిల్లాకి ఇచ్చేసినటువంటి సందర్భంలో ముందుగా వారికి హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానం తెలియజేస్తూ, సార్, విడిపోయి ఈరోజు 36 మండలాలతోటి ఈ రెసిడ్యువల్ వైఎస్ఆర్ కడప జిల్లాగా ఉంది సార్. ఇది దీంట్లో 4 డివిజన్స్ ఉన్నాయి, రెవెన్యూ డివిజన్స్: కడప, పులివెందుల, జమ్మలమడుగు, బద్వేలు. సో అదేవిధంగా 7 మున్సిపల్ బాడీస్ కూడా ఉన్నాయి సార్. మున్సిపల్ కార్పొరేషన్ కడప మున్సిపల్ కార్పొరేషన్లో ఉంది. అలాగే మైదుకూరు, జమ్మలమడుగు, ఎర్రగుంట్ల, ప్రొద్దుటూరు, పులివెందుల, బద్వేలు ఇవి మున్సిపల్ బాడీస్గా ఉన్నాయి సార్. సో మీ యొక్క అనుమతితోటి so we'll go to the detailed presentation sir, reviewing each and every department which is contributing to the 20-point program, sir. So before we go into the review, sir, we want you to kindly address the gathering, sir, and we will.
12వ జిల్లా కేంద్ర ప్రాయోజిత పథకాలు, అలాగే కేంద్ర ప్రాజెక్టులకు సంబంధించి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ పథకాల, సంక్షేమ పథకాల, అలాగే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాల మీద సమీక్ష చేయడానికి 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్గా నేను ఇక్కడికి రావటం జరిగింది. ముఖ్యంగా 7 నెలల క్రితము ప్రభుత్వం 2019-24 మధ్య ఉన్నటువంటి నాటి ప్రభుత్వం నేతృత్వం వహించినటువంటి వారిని బయటికి పంపించి ప్రజలు ఆహ్వానించడం ద్వారా 2024లో డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ సర్కారు రావటం మీ అందరికీ తెలిసిందే. ప్రభుత్వ మార్పిడి అనేటటువంటి ప్రక్రియ జరిగినప్పుడు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అంశాలు, వాటికి సంబంధించినటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతకాలం ఆ ఫ్లో అయ్యేటటువంటి, ఎందుకంటే ఒక రకమైనటువంటి ఆ హ్యాంగ్ ఓవర్లో ఉండేటటువంటి పరిస్థితి అది సర్వసాధారణం ఎక్కడైనా కూడా. ఆ పరిస్థితి ఇప్పుడు దాకా కూడా చాలా జిల్లాల్లో కొనసాగుతూ వస్తూ ఉంది, కనబడుతుంది. ఆ అంశాలు గతంలో ఉన్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానం కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత భారత్, వారి సంకల్పం వికసిత భారత్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం స్వర్ణాంధ్ర 2047, మీ అందరికీ తెలుసు. గతంలో ఉన్నటువంటి పరిపాలనకి సంబంధించినటువంటి అనుభవాల్ని అవశేషాలుగా వదిలేసి విశేషంగా భవిష్యత్తు కోసం పనిచేయడానికి రథసారథులుగా, ప్రభుత్వ అధికారులుగా మీ యొక్క బాధ్యత. మీరు ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తేనే ఏదైతే ప్రధానమంత్రి గారు కోరుకున్నటువంటి వికసిత భారత్ కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ధ్యేయం ఏదైతే ఉందో స్వర్ణాంధ్ర కానీ సాధ్యమవుతుంది. కాబట్టి
0.61 lakh population, 10.38 lakh population are of male and 10.23 are of female, sir, which is sex ratio 41 lakh ST population, and we have a literacy rate of sir, and all our planning and also the action point are around these 10 sutras, sir. So all those 20 points are also have become part and parcel of these 10 sutras, sir. Thank you. Little higher than the state average, but majority of the growth we are going to get from the horticulture, sir. On two parameters, sir, because one is many 3 years, sir, we hope all these water resources would be available to the farmers, sir. And at the same time, there is a really horticulture revolution is happening percent, sir, and basic infrastructure 10%. So very few days back, sir, so we got
ఉండబడిన రైతులందరూ పడే ఇబ్బందులు చాలా ఉన్నాయి. మనం ఏం చెప్తున్నారంటే అందరూ మేము కొంటున్నాం.
దానికి ఏమైందంటే 20 సంవత్సరాల కిందట వేసిన రోడ్లు ఇప్పుడు ఉండవు కదా. అట్లీస్ట్ దానిపైన మామూలు నార్మల్గా మీరు 20 mm వేసే 200 mm వేసే బదులు అట్లీస్ట్ 10 mm అయినా వేస్తే కూడా కొంచెం రోడ్లు ఊళ్ళో బాగుంటాయి అని మా అది.
ఎమ్మెల్యే గారు రైజ్ చేసి
ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఓల్డ్ ఎగ్జిస్టింగ్ సీసీ రోడ్స్ అన్నిటి కూడా ఇప్పుడే వేయద్దు, దాని సర్వీసబిలిటీని బట్టి చేయండి అని చెప్తున్నారు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కొత్తగా న్యూలీ కన్స్ట్రక్ట్ చేయాల్సినటువంటి
చేసుకోవడము అంతా చాలా డ్యామేజ్ కావడం చాలా ఊర్లలో అదే ఉంది. అంటే ఇప్పుడు సిమెంట్ రోడ్డు ఆల్మోస్ట్ సుమారు 70-75% అన్ని రోడ్లు అయినాయి.
అయితే పోయిన రోడ్లు చాలా సుమారు 20-25% రోడ్లు చాలా డ్యామేజ్ అయిపోయినటువంటి రోడ్లు విలేజ్లో ఉన్నాయి. ఆ విలేజ్ తిరగాలంటే చాలా ఇబ్బంది ఉంది, ఊర్లో పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అది
మధ్యలో పైప్ లైన్లు అవి ఇవి కూడా వేస్తారు.
అన్ని పైప్ లైన్ కారణం కావచ్చు, డ్యామేజ్ ఓల్డ్
రోడ్.
సార్ ఇంకొకటి కూడా సార్, మనకు
అయినా కూడా road has to be done with the side drains and the provision for the water supply. So ఇవి చాలా గ్రామాల్లో ఏంటంటే మీకు రోడ్స్ ఉన్నాయి కానీ డ్రైన్స్ లేవు. 99% ఆఫ్ the రోడ్స్కి డ్రైన్స్ లేవు. ఇప్పుడు డ్రైన్స్ కట్టాలి అని అంటే మళ్ళీ రోడ్ని మళ్ళీ డ్యామేజ్ చేసి రోడ్ని మళ్ళీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో
కావచ్చు, జమ్మలమడుగు, పులివెందుల.
కాదు కాదు, మనము వెరీ క్లియర్, మన్రేగా అనేది రూరల్కి సంబంధించి ఇది ప్రాబ్లం ఉంది కాబట్టి మన్రేగా కాబట్టి ఇంకో పేరు పెట్టైనా ఏదో ఒకటి చేయమని అడిగారు అంతే ఎలా కానీ మన్రేగా తీయలేము.
అదే అంటే వాళ్ళకు పక్క ఊర్లోకైనా అక్కడ పనిచేసే వాళ్ళకు పక్క గ్రామాల్లో ఏమన్నా గ్రామీణ ఉపాధి కార్డు ఇచ్చి
ఇది.
ఇంకొకటి ఏంటి సార్ అంటే
స్కోప్ ఉందా?
సార్.
ఇప్పుడు